హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు కథ దెబ్బకు దెబ్బ అనగనగా ఒక ఊరు ఆ ఊరిలో సుబ్బన్న అనే రైతు ఉండేవాడు ఆయనకి కొద్దిపాటి పొలం కొన్ని ఆవులు ఉండేవి పంటలో కంటే పాలలోనే త్వరితమైన రాబడి ఉండటం చేత తన దగ్గర ఉన్న ఆవుల సంఖ్యను ఎక్కువ చేసుకున్నాడు సుబ్బన్న చివరికి సుబ్బన్న దగ్గర ఆవుల సంఖ్య ఎంత ఎక్కువైందంటే ఆయనకి తన ఆవుల్లో ఒకదాన్ని కొట్టం బయట కట్టేయక తప్పలేదు కొట్టంలో చూడలేదు మరి తన దగ్గరున్న ఆవులన్నింటిలోకి అణుకువైన ఒక సన్నని ఆవును బయట కట్టేస్తున్నాడు ఇప్పుడు సుబ్బన్న ఆ ఆవు చాలా మంచిది అది ఎంత మంచిదంటే ఏ సమయంలోనైనా పాలిచ్చేది మంచిగా తోడను వదలాల్సిన పని కూడా లేకుండానే పాలిచ్చేంత సాధువైన ఆవు అది సుబ్బన్న దగ్గర ఒక మంచి కోడిపుంజు కూడా ఉండేది రోజు ఇంకా తెల్లవారకుండానే అది తన గంభీరమైన కోతతో వీధిలోని వారందరినీ నిద్రలేపేది ప్రతిరోజు ఆ కోడిపుంజు చూసే మూడవ కోతకు సుబ్బన్న మేలుకొని పాలు పిండడానికి కొట్టంలోకి పోయేవాడు సుబ్బన్న దినచర్యను గమనించిన పక్కింటి ఆమె పిసినారి పుల్లమ్మకు ఒక దురాలోచన వచ్చింది ఇక ఆమె రోజు తొలి కోడి కోతకే మేలుకోవడం మొదలెట్టింది లేచిన వెంటనే గబాగబా సుబ్బన్న దొడ్లోకి పోయేది కొట్టం బయట కట్టేసి ఉంచిన ఆవు పాలన్నీ చకచకా పిండేసుకుని ఇంటికి పారిపోయేది పాపం మూడవ కోతకు మేలుకున్న సుబ్బన్న దొడ్లోకి పోయి చూస్తే కట్టేసిన ఆవు పాలిచ్చేది కాదు అర్థం కాక సుబ్బన్న అయోమయంలో పడిపోయాడు ఓ నాలుగు రోజులు ఇక లాభం లేదని తానే స్వయంగా కాపలా ఉండి ఒక రాత్రంతా మేలుకొని చూశాడు మాయమవుతున్న ఆవు పాలన్నీ ఎటుకుపోతున్నాయో తెలుసుకునేందుకు కోడి కోసిందో లేదో ఒక స్త్రీ రూపం దొడ్లో ప్రత్యక్షమైంది అది నేరుగా ఆవు దగ్గరికే వెళ్ళి ఆత్రంగా పాలన్నీ పిండుకున్నది ఆ పైన ఆ ఆకారం పక్కనుండే పుల్లమ్మ ఇంట్లోకి పోయింది చూస్తున్న సుబ్బన్నకు విషయం అర్థమైంది రోజు పాలన్నీ పిండికి పోతున్న పుల్లమ్మకు గట్టి గుణపాఠం చెప్పాలనుకున్నాడు ఆ రోజునే కోడిపుంజిని తమ బంధువుల ఇంటికి పంపించి వేశాడు చీకటి పడుతుండగా తమ వీధిలోనే ఉండే చాకలి పుల్లన్న ఇంటికి వెళ్ళి అతని గాడిదను ఒక రాత్రి తన దొడ్లో కట్టేసుకుంటానని అడిగాడు సుబ్బన్న అయితే పశువులకు మంచి గడ్డి వేస్తాడు గాడిదకు ఆ రాత్రి పండగే మరి అందుకనే ఒక రాత్రి ఏమిటి ఎన్ని రాత్రులైనా సరే పట్టుకు పొమ్మన్నాడు పుల్లన్న ఇక సుబ్బన్న రోజు కొట్టం బయట ఆవును కట్టేసే స్థానంలో ఆ గాడిదను కట్టేసి దానికి బాగా పచ్చిగడ్డి వేశాడు దొరక దొరక పచ్చిగడ్డి దొరకడంతో కడుపు తిన్నది ఆ గాడిద చీకట్లో ఎవరైనా చూస్తే దాన్ని ఆవే అనుకుంటారు అన్ని అమ్మచ్చిన తర్వాత సుబ్బన్న ఒక మూలగా చోటు చూసుకుని హాయిగా నిద్రపోయాడు ఇక మరునాడు తెల్లవారుజామున కోడి కూయలేదు రోజు సరైన సమయానికి వచ్చే పుల్లమ్మ ఆ రోజు కాస్త తడబడి అయ్యో చాలా ఆలస్యమైందే అన్నట్లు గబగబా దొడ్లోకి ప్రవేశించి నేరుగా ఆవు దగ్గరికి పోయింది ఆత్రంలో దాన్ని ఆకారాన్ని కానీ పరిమాణాన్ని కానీ గమనించకుండానే పాలను బిన్నేందుకు కూర్చుంది అలా కూర్చుందో లేదో దబీమని ఒక్కొక్క గట్టి తన్ను శబ్దం ఆ వెంటనే టంగుమన్న ఎత్తడికుండా శబ్దం అయ్యో అన్న అరుకు వెలువడ్డాయి పెరుగుతున్న గాడిద పుల్లమ్మను మళ్ళీ మళ్ళీ తన్ని ఒళ్ళు హోనం చేసింది దొంగ దొరికిపోయింది తన తప్పుకు పరిహారంగా పుల్లమ్మ ఒక వారం రోజుల పాటు సుబ్బన్న గొడ్లకు ఉచితంగా చాకరీ చేయవలసి వచ్చింది దానికి తోడు విరిగిన ఎముకలు సరిచేయించుకునేందుకు చాలా డబ్బులు ఖర్చైనాయి మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి